అందరికీ నమస్కారం. ఈరోజు కథను రచించినది సంయుక్త గారు. హలో, హా నీలు, చెప్పు ఏంటి? అవునా, ఓకే ఓకే, ఎప్పుడు వెళ్తున్నారు ముంబై? ఓకే ఓకే, సరే కలుస్తానులే. కాకపోతే 1 వీక్ వరకు రాను నేను. ఓకే కలుస్తాను బాంబే వచ్చినప్పుడు అంటూ కాల్ కట్ చేసి వెనక్కి తిరిగి చూసిన అభి షాక్తో సాక్షి అంటూ కోపంగా కంగారుగా వచ్చాడు. మన సాక్షి మేడం చెరువు దగ్గర ఉన్న చింతకాయ చెట్టు ఎక్కి వాటిని కోస్తుంది. కింద ఉన్న పిల్లలు అక్క నాకు నాకు అంటూ గొడవ పడుతున్నారు. కోపంగా సాక్షి, నీకు తిక్క, అసలు చెట్టెలా ఎక్కావే అన్నాడు అభి. అభి కోప్పడటంతో ఎలా ఎక్కాను అంటే అంటూ దిగి ఇలానే ఎక్కాను అభిగారు అంది అమాయకంగా ముఖం పెట్టి చింతకాయ కొరుకుతూ. సాక్షి, నీకు పిచ్చా అసలు, ప్రెగ్నెంట్వే నువ్విప్పుడు, ఇలా చెట్లు పుట్టలు ఎక్కావనుకో కాళ్ళు విరక్కుడతా అన్నాడు అభి. అది కాదు అభిగారు, నాకు అలవాటైన చెట్టే అండి, ఏం కాదు అంది సాక్షి. వామ్మో, నిన్నిక్కడ వదిలేసి వెళ్తే ఇలాగే పిచ్చి పనులు చేసేలా ఉన్నావు, పద వెళ్దాం హైదరాబాద్కి అన్నాడు అభి. లేదు లేదు అభి, ఎక్కన్లే అంటూ చింతకాయ తినడం కంటిన్యూ చేస్తూ, అబ్బా భలే ఉంది, మీరు కొంచెం లేటుగా వచ్చుంటే ఇంకా కొన్ని కోసేదాన్ని అంటూ కొంగులో ఉన్న చింతకాయలు మూటగా కట్టి నడుంకి దోపుకుంటూ అంది సాక్షి. అబ్బా ఏం జరిగింది ఇప్పుడు, ఏం కాలేదు కదా, సరే సరే జాగ్రత్తగా ఉంటాను సరేనా, మీ ఫేస్కి నవ్వు సూట్ అవుతుంది కానీ కోపం కాదు, కాస్త నవ్వండి అంది సాక్షి. సాక్షి సాక్షి అన్నాడు తనని హత్తుకుంటూ. హలో, ఇది పల్లెటూరు, హైదరాబాద్ కాదు, ఎక్కడ పడితే అక్కడ ఈ పట్టుకోవడంలు ఏంటి, వదలండి, ఎవరైనా చూస్తే బాగోదు అంది సాక్షి. అబ్బా ఎప్పుడు వదులు వదులు అంటావేంటి అన్నాడు అభి. ఇంటికి వెళ్ళాక పట్టుకో పట్టుకో అంటానులే కానీ పదండి లేట్ అవుతుంది. హాహా అయిపోయింది అంటూ అక్కడి నుండి ఇంటికి వచ్చేసరికి సరు గారు విశ్వగారు వచ్చారు. వాళ్ళని చూడగానే పరుగు పరుగున వస్తుంటే సరు గారు నెమ్మది నెమ్మది, అసలే ఒట్టి మనిషివి కాదు, ఆ పరుగులేంటి అంటుంది. అలా చెప్పమ్మా దానికి, ఇంతకుముందు చెరువు దగ్గర చెట్టెక్కి చింతకాయలు కోసింది నేను ఫోన్ మాట్లాడటానికి వెళ్ళినప్పుడు అనగానే అందరూ సాక్షిని కోపంగా చూసేసరికి సారీ మళ్ళీ జరగదు ఇలా అంటూ చెవులు పట్టుకొని అందరినీ చూసింది. సరే సరే కానీ దిష్టి తీస్తాను పదా అంటూ బామ్మ సాక్షిని పట్టుకుని వెళ్ళింది. సరు అభి దగ్గరికి వచ్చి సారీరా, నేను కూడా నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను అంది. అమ్మా అలా ఏం లేదు, నువ్వు సారీ ఎందుకు చెబుతున్నావు, అసలు సాక్షి ఆ రోజు నాతో మాట్లాడితే ఈ పరిస్థితి వచ్చేదే కాదు, అనవసరంగా ఈ సమయంలో బాధపడింది. కానీ అమ్మా నీకైనా నాకు సాక్షి ప్రెగ్నెంట్ అని చెప్పాలి అని అనిపించలేదా అన్నాడు అభి. అది కాదురా, సాక్షినే చెప్పొద్దు అని మాట తీసుకుంది అంది. ఇంతలో బామ్మగారు సరు విశ్వాన్ని ఫ్రెష్ అవ్వమని పంపారు. అభి సాక్షి దగ్గరికి వచ్చాడు.
మేడం మండోదరి రూమ్ సర్దుతూ ఉంటే మన అభి డోర్ మూసి సాక్షిని పట్టుకొని దగ్గరికి లాక్కునేసరికి సాక్షి కళ్ళు పెద్దవి చేసి ఏంటి అన్నట్టుగా చూసింది. ఏంటి అభిగారు అంది. పట్టుకో పట్టుకో అంటా అన్నావుగా, మరి ఆ టెన్షన్ ఏంటి అన్నాడు అభి. అభి ప్లీజ్ అంది కనురెప్పులు వాలుస్తూ. హే, నేను మొదటిసారి దగ్గరికి తీసుకున్నప్పటి నుండి నిన్ను గమనిస్తున్నాను, అంత టెన్షన్ పడతావేం అన్నాడు అభి. అది అది అంటూ నసుకుతుంది సాక్షి. ఏంటి చెప్పు అన్నాడు ఇంకా గట్టిగా హక్ చేసుకుంటూ. ప్లీజ్ అండి, అత్తమ్మ వాళ్ళు ఎదురు చూస్తుంటారు అంటుంది సాక్షి. ఏం చూడరు, మనల్ని డిస్టర్బ్ చేయరు. మంగికి చెప్పాను ఇద్దరికి భోజనం పైకి పంపమని. అభి ఏమనుకుంటారు వాళ్ళు, బాగోదు పదండి అంది సాక్షి. ఏమనుకోరు, మనం ఒంటరిగా గడపాలి అని వాళ్ళు కూడా కోరుకుంటుంది. కానీ నువ్వు నా నుండి తప్పించుకునే ప్రయత్నం చేయకుండా ఇలా రా కూర్చో అంటూ బెడ్పై సాక్షిని కూర్చోబెట్టి సాక్షి ఒడిలో తల పెట్టుకుని సాక్షి అభి తల నిమురుతుంటే అభి సాక్షినే చూస్తూ నిజంగా జరిగింది ఏంటో తెలుసుకోవాలని లేదా నీకు అన్నాడు. లేదు అన్నట్టుగా తలూపింది సాక్షి. ఎందుకు అమ్మతో నువ్వు ప్రెగ్నెంట్ అనే విషయం నాకు చెప్పొద్దు అన్నావు అన్నాడు అభి. మీ సంతోషానికి అడ్డుపడే విషయం, మిమ్మల్ని డైలమాలో పడేసే విషయం, మిమ్మల్ని మళ్ళీ నీలిమ నుండి దూరం చేస్తుందేమో అని నా సంగతి చెప్పొద్దు అన్నాను అంటుంది సాక్షి. హా సరే, నువ్వు అనుకున్నది నిజమనుకో, నేను నీలు దగ్గరికి వెళ్ళిపోయాననుకో, నువ్వేం చేసేదానివి అని అడిగాడు అభి. మన ప్రేమకి ప్రతిరూపం నా కడుపులో ఉందిగా, దాన్ని చూస్తూ బాధ్యతగా దాన్ని పెంచుతూ కాలం గడిపేదాన్ని అంటుంది సాక్షి. అంటే నన్ను అన్యాయం చేశావేమని అడగవా? నా కాలర్ పట్టుకొని నేనేమవ్వాలి అని అడగవా అన్నాడు అభి. అడగను, ఎందుకు అంటే మీరు నాకు అన్యాయం చేయలేదు, నేను ఏం కాను. ఎందుకంటే నాకు మీరు చెప్పారుగా ప్రేమ జీవితంలో భాగం మాత్రమే, అదే శాశ్వతం కాదు అని. మీ భార్యగా మీ బిడ్డను మీరు గర్వపడేలా పెంచేదాన్ని. అంతకు మించి నా జీవితానికి అర్థం ఇంకేముంటుంది చెప్పండి. కానీ మనసులో ఒక నమ్మకం నాకు చెప్పింది నా మీద ఉన్న ప్రేమ మిమ్మల్ని నా నుండి వేరు చేయలేదు అని. అంతేనా సాక్షి? నన్ను చూసుకోవటం, పిల్లల్ని ప్రయోజకుల్ని చేయటం నీకంటూ ఉన్న కలలు మరి? మీ అమ్మతో నువ్వు చెప్పుకున్న కల సంగతి ఏంటి అన్నాడు తన పక్కన కూర్చొని సాక్షిని దగ్గరికి తీసుకుంటూ. మీకు అది అంటుంది సాక్షి. నీ డైరీ చదివానులే అని నుదుటిని ముద్దాడి అలా తెలిసింది, కానీ నీ డ్రీమ్ సంగతి ఏంటి అన్నాడు అభి. అభి, నాకు ఈవెంట్ మేనేజ్మెంట్ అంటే చాలా ఇష్టం. దానికి సంబంధించిన కంపెనీ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను. కానీ ఎంబీఏ అయిపోయాక స్టార్ట్ చేద్దాము అనుకున్నా. బట్ మార్కెట్లో చాలా కంపెనీస్ ఉన్నాయి, నేను నిలబడగలనా అనిపించింది అంటూ సాక్షి చేయిని తన చేతుల్లోకి తీసుకుంటూ, ఈ చేతులతో ఏం స్టార్ట్ చేసినా సక్సెస్ అవుతుంది. అండ్ నేను ఈ మాట నీకు లక్ ఉన్నందుకు చెప్పట్లేదు, కష్టపడే నేచర్ ఉన్నందుకు చెబుతున్నా. నువ్వు చేసే పనిలో కష్టపడతావు, ఇష్టపడతావు కాబట్టి ఖచ్చితంగా కంపెనీని మంచి స్థాయిలో నిలబడతావు. మార్కెట్లో చాలా ఉన్నా మనం చేసే పనిని బట్టి మన స్థానం ఉంటుంది.
ఎంబీఏ తర్వాత స్టార్ట్ అంటే కాలం ఎవరి కోసం ఆగదు. నువ్వు స్టార్ట్ చేయి. నీ చదువు దానికి హెల్ప్ అవ్వాలి కానీ ఆటంకం కాకూడదు. నేను కూడా నీకు హెల్ప్ చేస్తాను ఫండింగ్లో అన్నాడు అభి. వద్దు నాకు ఫండింగ్, బ్యాంకులో షూరిటీ ఇవ్వండి చాలు అంది సాక్షి. సరే కానీ ఇంతకీ ఏం పేరు పెట్టాలి అనుకున్నావు కంపెనీకి? అభిరక్ష అనే పేరు ఎలా ఉంది అంది సాక్షి. అంటే నేను నీకు మాత్రమే కాక నీ కంపెనీకి కూడా రక్షణ అన్నాడు అభి. మరి అంతేగా, నా కంపెనీకి, నా బుజ్జి పాపాయికి అందరికీ మీరేగా రక్ష అంది సాక్షి. నీ ప్రేమే మాకు రక్ష సాక్షి. ఇంతకు ఎంత లోన్ తీసుకుని స్టార్ట్ చేయాలి అనుకుంటున్నావు అని అడిగాడు. దానికి వర్కౌట్ చేయాలి అంటూ లేచి కిందికి వెళ్దాం పదండి అంటుండగానే మంగి భోజనం తీసుకుని వచ్చింది. మేమే వస్తాం, అందరూ తినేశారమ్మా అంది మంగి. అవునా, అత్తయ్య వాళ్ళు అని అడిగింది సాక్షి. పెద్దవాళ్ళు కదా అమ్మా, ప్రయాణంలో అలసిపోయినట్టున్నారు, నిద్రపోయారు అని చెప్పింది మంగి. బామ్మ నాన్న అని అడిగింది సాక్షి. నాన్నగారు ఊరి పెద్దలు వస్తే వారితో మాట్లాడుతున్నారు. భోజనం చేసి బామ్మగారు జపమాలలో ఉన్నారు. ఎప్పుడు అవుతుందో అక్కడికి భోజనం అని పిలిచాను, వస్తాను, ఆకలికే లేదు అంటూ సైగ చేశారు. నువ్వు తిన్నావా అని అడిగింది సాక్షి. మా మామ రాలేదమ్మా, వచ్చాక బువ్వట్టుకొని ఇంటికాడ తింటాం అంది మంగి. హా అంటూ నవ్వుతూ, సరే ఇవి నేను పెట్టేస్తానులే గాని మీ మామకి ఫోన్ చేసి రమ్మను, చాలా లేట్ అయిపోయింది. ఇప్పటికే ఇంతకే అలాగే తాగుతున్నాడా లేక ఏమైనా మారాడా అని అడుగుతుంది సాక్షి. లేదమ్మాయి గారు, మీరు డాక్టర్ అయినప్పటి నుండి ఆయన తాగట్లేదు అంది. ఏంటి సాక్షి డాక్టరా అన్నాడు మంగి మోహన్ చూస్తూ అభి. అవును బాబుగారు అంది మంగి. అంటే మీ ఆయన తాగుడు సాక్షి మానిపించిందా ఎలా అన్నాడు గడ్డంపై చెయ్యి పెట్టుకుని ఇంట్రెస్టెడ్గా వింటూ. అది అంటుండగానే ఓయ్ మంగి పోవే పని చూసుకోపో అంది సాక్షి. హే మంగ చెప్పు చెప్పు ప్లీజ్ అన్నాడు సాక్షిని ఆపుతూ అభి. అది బాబుగారు, మా మామ బంగారం అండి, కానీ ఎదవ తాగితే మనిషి కాదు. తాగి ఒళ్ళు పాడు చేసుకుంటుంటే నాకు పిల్లలు పుట్టుకుపోవడానికి మా పెనిమిటి కారణమని, తాగుడు మానితే కానీ నాకు వైద్యం చేయలేమని డాక్టర్ అమ్మ పెద్ద బాంబు పేల్చేసింది. ఇంకేముంది, నా ఏడుపు చూడలేక అమ్మాయి గారే డాక్టర్ వేషం కట్టారు బాబుగారు. మా మామ ఓ రోజు ఫుల్గా తాగి పడుకున్నాక పొద్దున్న లేసే టైంకి హాస్పిటల్లో ఉండేలా చూసా. ఆ అయ్యేమో ఇంకేం చేసిందో కానీ ఇప్పటికీ సాక్షి అమ్మని చూస్తూ మా మామ పరుగందుకుంటాడు. మంగి వైపు సాక్షి కోపంగా చూస్తూ ఇంకా చెప్పింది చాలు కానీ పద ముందు పద అంటూ రూమ్ నుండి బయటికి తోసింది. అభి సాక్షిని చూస్తూ ఏం చేసావు వాడికి, ఏం చెప్పి భయపెట్టావు పాపం అన్నాడు అభి. అదేం లేదు, మీరు భోజనం చేయండి అంటూ వడ్డించబోతుంటే ఏం చేశావో చెబితే గానీ నేను తినను అంటూ భీష్మించి కూర్చున్నాడు అభి. హా తప్పదా చెప్పక అంది సాక్షి. తప్పదు, ఏం చేశావు అని అడిగాడు అభి. ఆ రోజు వాడు తాగి పడిపోయాక ఆ డాక్టర్తో మాట్లాడి వాడికి మెలకువ రావడం చూసి నేను డాక్టర్ నాటకం మొదలుపెట్టాం.
ఏంటి డాక్టర్? కోటి లివర్ పాడైపోయిందా? కోసేయాలా అర్జెంటుగా? లేకపోతే చచ్చిపోతాడా? మరి మంగి? సాక్షి, మంగికి మంచి అందం ఉంది, వయసు ఉంది, పిల్లలు కూడా లేరు. ఈ కోటిగాడు పోతే ఇంకో రాజుగాడు గాని చూద్దాం. లేదు డాక్టర్, కోటి అంటే మంగికి చాలా ఇష్టం. మరి ఏం చేద్దాం? నాకు ఆపరేషన్ చేయటం రాదు, లివర్ కోసేయాలి, ఇంకో మూత మందు తాగినా టప్పా కట్టేస్తాడు అన్నాడు డాక్టర్. నేను కోస్తానులేండి అంది సాక్షి. నువ్వు కోసే, నేను సూది దారంతో కుట్టేస్తా. వాడికి నూకలుంటే బతుకుతాడు, లేకపోతే పోతాడు. మంగికి నచ్చ చెప్పి వేరే పెళ్లి చేద్దాం, ఏమంటావు? ఐడియా బాగుంది, నేను కత్తి తెస్తా డాక్టర్ అని సాక్షి వెళ్ళబోతుంటే ఇదంతా విన్న మంగి మొగుడు మంగి కాళ్ళు పట్టుకుని, నాకు ఆపరేషన్ వద్దే మంగి, ఇంకా తాగను, మూత మూత కూడా తాగను, నీ మీద ఒట్టు అంటూ ఆ రోజు నేను వినలేదు, ఇంకా నేను కత్తి పట్టుకుని వాడిని ఊరంతా పరిగెత్తించాను అంది ప్లేట్లో అన్నం పెట్టి కలుపుతూ. అభి నవ్వుతూ నవ్వు ఆపుకోలేకపోతున్నాడు. సాక్షి సాక్షి, మరి నేను కూడా అప్పుడప్పుడు తాగుతా, నాకు చేస్తావా ఆపరేషన్ అన్నాడు అభి. హాహా, ఏదైనా మితంగా ఉన్నంత వరకు మంచిదే అభి గారు, పర్లేదు, నేను మీకు ఆపరేషన్ ఏం చేయనులేండి అంది సాక్షి. సో మంగగాపురం నిలబెట్టావన్నమాట, మంచి గట్టిదానివే నువ్వు, అసలు కనపడవు కానీ చాలా విషయాలున్నాయి నీలో అన్నాడు సాక్షి నోట్లో ముద్ద పెడుతుంటే చూస్తూ. అలా ఏం లేదు అంది సాక్షి. నువ్వు రోజు రోజుకి కొత్తగా కనిపిస్తున్నావు సాక్షి అంటూ తనని సోఫాపై కూర్చున్నబెట్టి తనకి తినిపించాడు. నేను రాకపోయినా ఇలాగే ఉండదనవా సాక్షి అన్నాడు. లేదు, మీరు నా జీవితంలోకి రావడంతోనే నా జీవితానికి అసలు వన్నె వచ్చింది. మీరు లేకపోతే నేను ఉన్నా అర్థం లేదు. కానీ మీరు సంతోషంగా ఎక్కడ ఉన్నా చాలు, నేను బ్రతకడానికి అది ఆధారం అవుతుంది. ఇంకా మీ బిడ్డను ధైర్యంగా పెంచే శక్తిని ఇస్తుంది అంది సాక్షి. బాధ పెట్టానా? మొదటి రోజే విషయం చెప్పాల్సింది అన్నాడు అభి. పర్లేదు, పరిస్థితులు మన చేతుల్లో ఉండవు అంది సాక్షి. అంటే నీకు నా మీద అసలు కోపం రాదా లేదా అన్నాడు అభి. నా మీద నాకు కోపం వచ్చిన రోజు తప్పకుండా మీ మీద కోపం వస్తుంది అంటూ ప్లేట్లో చేతులు కడిగేసి అన్ని సర్ది కింద పెట్టేసి వచ్చేసరికి అభి నందనతో మాట్లాడుతున్నాడు. ముడికట్టిన జడ విప్పి అద్దం ముందు నిలబడి కురులు మొత్తం ముందుకు వేసుకొని హెయిర్ చేతులతో సరిచేస్తూ ఉండగా కాల్ మాట్లాడేసి సాక్షిని చూస్తూ మెడపై ఉన్న పుట్టుమచ్చకి ముద్దు పెట్టాడు, తనని కదలనివ్వకుండా వెనక నుండి హత్తుకొని. సాక్షి కళ్ళు మూసేసి ఉండటం అద్దంలో నుండి చూసి తన వైపు తిప్పుకొని తన హెయిర్ సరిచేస్తూ తన మొహాన్ని చేతుల్లోకి తీసుకుని, నాకు నీలాంటి అల్లరి, తెలివి, అందం, అనుకువ అన్నీ ఉన్న పాపే పుట్టాలి, మరి నీకు?
పాప బాబా ఎవరు కావాలి అన్నాడు అభి. మీలా మంచి మనసు, అర్థం చేసుకునే గుణం, కొంచెం చిలిపితనం ఉన్న అబ్బాయి కావాలి అంది. ఇద్దరు అంటే ఒకేసారి రారుగా, ఎలా మరి, టాస్ వేద్దామా అన్నాడు. లేదు, ఇద్దరూ వస్తారు అంది అభి దూరం జరిగి లూజ్గా జడ అల్లుతూ. ఇద్దరా అంటే అన్నాడు తన వైపు తిప్పుకొని. అది మొన్న డాక్టర్ గారు చెప్పారు 2 హార్ట్ బీట్స్ వినిపిస్తున్నాయని, సో కవల పిల్లలు అన్నారు. నిజమా అన్నాడు తల దింపి సిగ్గుపడుతున్న సాక్షి తల ఎత్తుతూ. Thank you so much Sakshi, love you అంటూ తన నుదుటిని ముద్దాడి తన బిగి కౌగిలిలో బంధించాడు అభి. మీకు నేనొక విషయం చెప్పాలి అంది సాక్షి. ఏంటి సాక్షి అన్నాడు అభి. అది అది I love you అభి గారు అని సిగ్గుపడుతూ అభిని కౌగిలించుకొని నవ్వుతూ చెప్పింది సాక్షి. సో ఇదండి మన అభి సాక్షిల కథ. చిన్న అపార్థం, మన కళ్ళు కొన్నిసార్లు మనల్ని చేసే మోసం, కొన్నిసార్లు మనకు ఎదురుపడే సంఘటనలు ఇవ్వని పెనుభూతాలుగా మారి చాలామంది జీవితాలలో చిచ్చు రేపుతాయి. కాసేపు విన్నవి చూసినవి అన్ని పక్కన పెట్టి వాటికి కారణాలేంటి అని మన ప్రియమైన వారితో మాట్లాడితే వారి మీద ప్రేమ పెరుగుతుంది కానీ తరగదు. మనసులో ఉండే ప్రేమ కొన్నిసార్లు మన మూర్ఖత్వం కారణంగా ప్రియమైన వారిని దూరం చేస్తుంది. కానీ ఆ మూర్ఖత్వం పక్కన పెట్టి మన ప్రేమను నమ్మిన రోజున మన జీవితం సంతోషంగా ఉంటుంది. అందుకే బుద్ధి మాట కన్నా మనసు మాట వినాలి. ఇంతటితో ఈ కథ సమాప్తం. మరొక ఇంట్రెస్టింగ్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.